Hello everyone, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొబ్బరి గారెలు. సో కొబ్బరి గారెలు చేసుకునే ప్రాసెస్ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువైతే ఏమీ అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్ శనగపిండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్ కొబ్బరి తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే శనగపిండి ఇవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఫ్రెష్ కావాలనుకుంటే మీరు అల్లం వెల్లుల్లి సెపరేట్గా తీసి అందులో వేసుకోవచ్చు, అదైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత salt, one cup of water add చేసుకుని కొంచెం కచ్చపక్కగా గ్రైండ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఆయిల్ పెట్టేసుకుందాం. మీకు కావాలి అనుకుంటే మీరు ఇందులో ఒక టూ స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కడాయి పెట్టేసుకుందాం. ఇందులో ముందుగా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడెక్కాక ఇవైతే స్పూన్తోనే వేసుకోవచ్చండి, ఎందుకంటే అది కొంచెం లూజ్గా ఉంటుంది బ్యాటర్ కాబట్టి మనకి హ్యాండ్తో అంత కంఫర్ట్గా అయితే ఉండదు కదా. సో ఇలా స్పూన్తో వేసుకున్నా కూడా బాగానే వస్తాయి. సో ఇలా మీకు కావాల్సిన సైజులో మీరు వేసుకోవచ్చు. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. సో యాక్చువల్గా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలి అనుకుంటే ఏదైనా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు దీంతో పాటు. సో టేస్టీ టేస్టీ కొబ్బరి గారెలు అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.